ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు, గొప్ప దార్శనికుడు, భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ వారి యొక్క 117వ జయంతి సందర్భంగా వారిని తలుస్తూ వారికి ఘనమైన నివాళి అర్పిస్తున్నాం. అట్టడుగు వర్గాల యొక్క అభ్యున్నతికి కష్టపడి పనిచేసినటువంటి ఆణిముత్యం బాబు జగ్జీవన్ రామ్. అలాంటి మహనీయుడిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇలాంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని వీరి యొక్క ఆశయ సాధన కోసం కృషి చేస్తున్న విషయాన్ని సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ లక్ష్యాలను చేరుకోవడమే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ముందుకు సాగుతున్నది. దళితులను వ్యతిరేకిస్తున్న పార్టీ, ఇలాంటి మహానుభావుల ఆశయాలకు తూట్లు పొడుస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నుంచి నేటి బాబు జగ్జీవన్ రామ్ గారి వరకు కూడా అడుగడుగున అందరినీ అవమానపరుస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారు మంత్రివర్గం నుంచి రాజీనామా చేసేంత స్థాయిలో అవమానపరిచి కొన్ని రాజీనామా చేసిన తర్వాత ఏ రోజు కూడా సెంట్రల్ హాల్లో అంబేద్కర్ గారి ఫోటో పెట్టాలని చెప్పి ఆలోచించలే. డూప్లికేట్ గాంధీలకు భారతరత్న ఇచ్చుకున్నారు తప్ప ఈ దేశం కోసం రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ఏ రోజు కాంగ్రెస్ పార్టీ ఆలోచించలే. బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా నెహ్రూ కాలంలో దేశానికి ఉప ప్రధాని. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ విధించే సమయంలో ఇందిరాగాంధీ గారి తర్వాత ఈ దేశాన్ని పాలించే సత్తా, స్తోమత ఉప ప్రధాని అయినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారికి అన్ని అర్హతలు ఉన్నప్పుడు కూడా ఒక దళితునికి ఇవ్వద్దు అని చెప్పి ఒక కుట్రతోని ఆలోచనతోని ఈ దేశంలో ఎమర్జెన్సీ విధించి బాబు జగ్జీవన్ రామ్ లాంటి వ్యక్తిని అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అవమానపరుస్తున్న విషయాన్ని అట్టడుగు వర్గాల ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎవరు స్ఫూర్తిగా తీసుకుని ముందు పోతున్నారు, రాబోయే తరాలకు చరిత్ర అందించడానికి ఏ ప్రభుత్వం కృషి చేస్తున్నది, ఏ పార్టీ కృషి చేస్తున్నదో అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ఈ ఇద్దరు మహానుభావులను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి మేము ముందుకు సాగుతా ఉన్నాం.